Praise the Lord. నేటి అనుదిన వాక్యము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనము. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? ఎవరైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రపంచంలో ఏ తల్లి అయినా తన గర్భమున పుట్టిన తన బిడ్డను మరచిపోతుందా? కరుణింపకుండా విడిచిపెడుతుందా? మరవనే మరవదు, విడవనే విడవదు. ఎప్పుడు తన బిడ్డలను కనిపెట్టుకొని ఉంటుంది. కానీ ఒకవేళ కన్న తల్లి తన బిడ్డలను మరిచే పరిస్థితి వస్తుందేమో కానీ మనలను సృజించిన సర్వశక్తి గల దేవుడు తన పిల్లల్ని ఎన్నడూ మరువడు. ఆయన మనల్ని తన అరచేతులలో చెక్కుకున్నాడు. మనల్ని ఎవరు మర్చిపోయినా మన దేవుడు మాత్రం మనల్ని మరవక ఎల్లప్పుడూ తన కృప చొప్పున మనల్ని కాపాడుతూ నిత్యము తన హస్తములలో భద్రపరుస్తున్నారు. అట్టి గొప్ప దేవుని కలిగిన మనము ఎంత ధన్యులము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.